హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. అలాగే స్టోరీ నార్మల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి డైలీ వస్తుందండి. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకరోజు ముందు మెంబర్స్కి వస్తుంది, తర్వాత రోజు మీకు ఓపెన్ అవుతుంది. ఎవ్వరికి ఒక్కరోజు కూడా మిస్ అవ్వదు, అందరికీ వస్తుంది. లైక్స్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. పార్ట్ 119తో మేము ముందుకు వచ్చేసాను. విజయ్ ఇంటి పోర్టికోలో కారాపి గర్వికని డిక్కీలో నుంచి లాగి జుట్టు పట్టుకొని లోపలికి ఈడ్చుకు వెళ్ళి హాల్లో విసిరి కొడతాడు. వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు వస్తారా, భూమి అక్కడే ఉండి ఉంటుంది, తీసుకొని వస్తారు అని ఎదురు చూస్తున్న అందరికీ గర్విక వచ్చి వాళ్ళ ముందు పడగానే అసహ్యంగా చూస్తారు తన వైపు. వెంటనే గుమ్మం వైపు చూస్తారు, భూమి వస్తుందేమో అని. కానీ భూమి జాడలేదు. అద్వైత్ లోపలికి రావడం చూస్తారు. ఒంటి నిండా రక్తపు మరకలతో పాటు కొంచెం తూలుతూ వస్తున్న అద్వైతిని చూసి శరత్ గారు పట్టుకొని, ఏమైందిరా నీకు, ఈ రక్తమేంటి అని కంగారుగా అడుగుతారు. వైజయంతి గారు మాత్రం, మీ వదిన ఎక్కడద్దు, నిన్ను తీసుకువెళ్ళిన దగ్గరికి తీసుకురాలేదా, నీకు తెలియలేదా అని అడుగుతారు. వెంటనే అద్వైత్ వైజయంతి గారిని హత్తుకుపోయి, చేతులారా నేనే వదిన్ని మిస్ చేశానమ్మా అని బాధగా అంటాడు. మిస్ చేశారా అంటే భూమి అక్కడ లేదా అని టెన్షన్గా అడుగుతారు అందరూ. అద్వైత్ చెప్పింది మొత్తం విజయ్ అందరికీ చెప్పగానే, నేనుండి కూడా వదిన్ని సేవ్ చేయలేకపోయానమ్మా, కొంచెం మత్తులోకి వెళ్ళిపోయాను, వదిన మిస్ అయిపోయిందమ్మా, అన్నయ్య నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయానమ్మా అని కన్నీరు కారుస్తుంటే, నీ తప్పేముంది నాన్న, నీ ప్రయత్నం నువ్వు చేసావు, ఏమీ కాదు, భూమికి ఏమీ కాదు, తను మన ఇంటికి కోడలుగా అవ్వాలని రాసిపెట్టి ఉంది కాబట్టి ఆ వయసులోనే మన ఇంటికి చేరుకుంది. అన్నయ్య వెళ్ళాడా తన ప్రాణం కోసం అని అడుగుతారు వైజయంతి గారు. వేట మొదలుపెట్టాడత్తా, వదలడు, ఎవ్వరినీ వదలడు అంటాడు విజయ్. ఛీ, నువ్వు ఆడదానివేనా? వీడు మరిదవుతాడని తెలిసాక కూడా వాళ్ళిద్దరినీ ఒక గదిలోకి పంపించాలని చూశావు అంటే నువ్వెంత పనికిరాని చెత్తమొహం దానివో అర్థమవుతుంది అని స్రవంతి గర్వికని ఒక్కటి పీకుతుంది. అమ్మా, దాన్ని అలా కొడితే మనకి చేతులు నొప్పులు వస్తాయి, దానికి ప్రాణాలు తీయడం వెన్నతో పెట్టిన విద్య అయితే ఇక ఇలాంటి ఆలోచనలు చేయకుండా ఉంటుందా? ఈ ఇంటికి అది రావడానికి కారణం ఈ ముసలమ్మ, ఈవిడే పిలిపించింది. ఒక మనిషి గురించి తెలుసుకోకుండానే ఎగురుకుంటూ వాళ్ళని ఇక్కడికి పిలిపించింది.
భూమికి ఏదైనా జరగాలి, అప్పుడు వీళ్ళందరికీ ఉంటుందిలే. ఇప్పటికైనా మా పెద్దన్నయ్యకి చిన్నన్నయ్యకి తేడా ఏమైనా నీకు తెలిసిందే గడ్డి పరక. అసలు మా అన్నయ్య ఎవరో కూడా తెలియకుండా మా అన్నయ్యని లొంగ తీసుకోవాలని చూస్తావా నిన్ను అని ఫ్లవర్ వాజ్ ఎత్తి నెత్తి మీద ఆద్య కొట్టబోతుంటే ఆగాద్య అని ఆపేస్తారు వైజయంతి గారు. అమ్మమ్మ, నువ్వెవరినైతే నెత్తిన పెట్టుకుని నా చెల్లిని నష్టజాతకురాలు అంటూ వెళ్ళిపోమ్మని అన్నావో దాని అవతారం చూసారా ఎలా ఉందో? ఇది దీని అసలు రూపం. తాగి తొంగుంది, ఒంటి నిండా బట్టలు కప్పుకొని నీ దగ్గరికి మాత్రమే వచ్చేది. బయట దాని ఒళ్ళు ఎలా చూపిస్తుందో చూడు. ఇది మాత్రం నీకు మంచిది. పద్ధతిగా ఉన్న నా చెల్లి మాత్రం నీకు చెడ్డది. బావ ఏ క్షణాన పేలిపోతుందో తెలియని అగ్నిపర్వతంలా ఉన్నాడు. ఆ లావాలో మీ ఇద్దరూ కొట్టుకుపోకుండా చూసుకోండి. కోరుకోండి ఇద్దరు భూమి బావకి క్షేమంగా దొరకాలని అంటూ ఆద్య, నైని మీరేం చేసినా కూడా భూమి వచ్చే వరకు ఇది ప్రాణాలతోటి స్పృహతోటి ఉండాలి అంట అని చెబుతాడు విజయ్. మేం చూసుకుంటాంగా బావా, ఈ గడ్డి పరకకి మనతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను అంటూ కిందన ఎప్పటి నుంచో వాడకుండా ఉంచిన స్టోర్ రూమ్లోకి ఈడ్చుకు వెళ్ళి అందులోకి తోసి ఒక గంటలో వస్తాం నీ దగ్గరికి అని చెప్పి డోర్ క్లోజ్ చేసేస్తారు ఆద్య నైని. భూమి ఎక్కడుందో తెలిసిందా అని అడుగుతారు హర్ష గారు. లేదు నాన్న, ఎక్కడుందో తెలీదు, ఆ ప్రయత్నమే మొదలుపెట్టాడు, తప్పకుండా తెలుసుకుంటాడు బావ. నాకు కొంచెం పనుంది, నేను వెళ్తున్నాను, వాడికి ఒళ్ళంతా గాయాలే, కొంచెం ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి విజయ్ కాల్ రికార్డ్స్ కోసం డైరెక్ట్గా ఆఫీస్కి బయలుదేరుతాడు. అద్దుని రూమ్లోకి తీసుకువెళ్ళి చూసేసరికి తనని తాను కంట్రోల్ చేసుకోవడం కోసం ఎంత కష్టపడ్డాడో తెలుస్తుంటే కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తాయి హర్ష గారు, మనోహర్ గారు వాళ్ళకి. నైని ఆద్య స్నానం చేసేసొచ్చి దేవుడికి పూజ చేయడం మొదలు పెడతారు. స్వామి, మా అన్నయ్యకి ఎలా అయినా వదిన జాడ తెలిసే క్లూ ఇవ్వు, తనేం తప్పు చేసిందని తనకి అన్ని కష్టాలు పెడుతున్నావు, మా భూమి తొందరగా మా దగ్గరికి వచ్చేయాలి అని ఆద్య కోరుకుంటుంటే సీతను ఎత్తుకెళ్ళిన రావణుడికి ఎలా అయితే చావు వచ్చిందో మా భూమిని తీసుకువెళ్ళిన వాడికి కూడా అలాంటి చావే మా బావగారి చేతిలో రావాలి, ఎక్కడున్నా తనని క్షేమంగా ఉంచు స్వామి అని కోరుకుంటుంది నయని. వాళ్ళిద్దరినీ చూసిన వినీత్ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి దండం పెడుతూ, నా భూమిని నాకివ్వు, కావాలంటే నన్ను తీసుకెళ్ళిపో, ఎలాగూ నేను చచ్చిపోతాను కదా, నీకు మనుషులు కావాలి అంటే నన్ను తీసుకెళ్ళిపో, భూమిని మాత్రం ఇచ్చేయ్ అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అందరికీ చాలా బాధగా అనిపిస్తుంది.
పెద్దవాళ్ళు ఏ పని చేయకుండా అలాగే కూర్చుంటే, మీరు ఇలాగే కూర్చుంటే ఎలా? భూమి వచ్చేటప్పటికి మనం నీరసంగా ఉంటే తనకి ఎలా ఇంట్లోకి ఆహ్వానం పలుకుతాము? లేవండి, లేచి కొంచెం మొహాలు కడుక్కొని రండి, ఏదైనా తిందురు గాని అని ఆద్య నయని ఇద్దరు వాళ్ళని కదిలించి ఇష్టం లేకపోయినా వాళ్ళ చేత కొద్ది కొద్దిగా తినిపిస్తారు. వాళ్ళందరూ కొంచెం కొంచెం తిన్నాక అక్కడి నుంచి స్టోర్ రూమ్లోకి వెళ్తారు ఇద్దరు. విజయ్ డైరెక్ట్గా వెళ్ళి రికార్డ్స్ మొత్తం కలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. బావా, రికార్డ్స్ నా చేతికొచ్చాయి, ఎక్కడున్నావు నువ్వు అని దక్షత్కి ఫోన్ చేస్తాడు విజయ్. నేను విజయవాడ వెళ్తున్నాను, ఆ రికార్డ్స్ అన్నీ నా మెయిల్కి సెండ్ చేయి అని చెబుతాడు దక్ష. విజయవాడ అంటే భూమి అక్కడుందా? నేను కూడా వస్తాను కదా బావా, ఒక్కడివే ఎందుకు వెళ్తున్నావు? లేదు, భూమి అక్కడ లేదు, కానీ ఆ ఎక్స్ ఎవరో తెలుసుకునే అవకాశం అక్కడే దొరుకుతుంది మనకి, అందుకే వెళుతున్నాను. వాడు ఎవరో తెలుసుకుంటే భూమిని వాడు ఎక్కడ దాచినా తీసుకొచ్చుకుంటాను. అవసరమైతే తప్పకుండా మీరు కూడా నేను చెప్పిన పని చేయాల్సి వస్తుందిలే. అప్పటి వరకు ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, వాసుని తీసుకువెళ్ళు అని ఫోన్ కట్ చేస్తాడు దక్ష. దక్షత్ భద్రావతి వాళ్ళ దగ్గరున్న తన మనిషికి ఫోన్ చేయగానే వాళ్ళు హాస్పిటల్లోనే ఉన్నారు సార్, వీరేన్కి బాగోలేదు, ఐసీయూలో ఉన్నాడు, మనవాడు కూడా అక్కడే ఉన్నాడు, భద్రావతి అక్కడే బయటే ఉందంట సార్. నాకు ఆ భద్రావతి నెంబర్, ఆవిడ కొడుకు నెంబర్ వెంటనే సెండ్ చేయి. అలాగే వాళ్ళని ఎవరు కలుస్తున్నారు, అనుమానంగా ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తున్నారా అని అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా మాస్క్తో ఉండే ఒక మనిషి వస్తాడు వాళ్ళ దగ్గరికి, అతను వస్తే వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి. నేను విజయవాడ బయలుదేరుతున్నాను, ఎప్పటికప్పుడు నాకు విషయం అప్డేట్ చేస్తూ ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేసి, అంటే భూమి వాడి చేతిలో చిక్కినట్టు వీళ్ళకి ఇంకా తెలియదు. ఈసారి వీళ్ళకి కూడా తెలియకుండా చేయాలి అనుకుంటున్నాడు అంటే అసలు వాడి మోటివేట్ ఏంటి? ఇన్నాళ్ళు వీళ్ళని అడ్డం పెట్టుకొని ఏం చేయాలి అనుకున్నాడు? ఇప్పుడు వీళ్ళ అవసరం కూడా లేకుండా చేయాలి అనుకుంటున్నాడా? అందుకే వీళ్ళకి ఇన్ఫామ్ చేయలేదా? వీళ్ళ అవసరం కూడా లేకుండా అసలు వాడు ఏం చేయాలి అనుకుంటున్నాడు? అసలు వాళ్ళకి అయినా వాడెవడో తెలిసి ఉంటుందా? అక్కడ కూడా మాస్క్ పెట్టుకొని ఉన్నాడా అని అనుకుంటూ ఇంకా అసలు ఆలస్యం చేయకూడదు అని కారు ఎక్సలేటర్ తొక్కి హైవే మీద పరుగులు పెట్టిస్తున్నాడు దక్ష్. ఓయ్ నల్లత్రాచు, స్వీడన్లో మన హనీమూన్ ప్లాన్ చేద్దామా అని నవ్వుతూ అడుగుతాడు దక్ష్. అంతలేదులేండి, మీరు అలా చేయరు, భయపెట్టాలని చూడకండి, ఇప్పుడు నేను భయపడను అని వేలుతో దక్ష్ ముక్కు ట్యాప్ చేస్తూ అంటుంది భూమి. ఈ మధ్య నీకు నేనంటే భయం పోయింది కదా అని ఆ వేలు మీద ముద్దు పెడుతూ అడుగుతాడు దక్ష్. మీరేగా భయపడకూడదు భయపడకూడదు అని చెప్తారు, అందుకే నాకు భయం పోయింది. మంచిది, ఈ ధైర్యం చూపించాల్సిన వాళ్ళ దగ్గర చూపించు, నా దగ్గర కాదు. అప్పుడు ఒప్పుకుంటాను నీకు భయం పోయింది అని అంటూ భూమిని తన మీదకి లాక్కొని, అర్థమవుతుందా? స్వీడన్ నుంచి వచ్చాక నేనొక పని చేయాలి అనుకుంటున్నాను. అప్పుడు భయపడకుండా నేను చెప్పింది చేయాలి. అప్పుడు ఒప్పుకుంటాను నువ్వు భయపడవు అని. నీకు నల్లత్రాచు అని పేరు పెట్టింది సార్థకం చేసుకో. బ్లాక్ కోబ్రా ఓటమి అస్సలు ఒప్పుకోదు, రారాజులాగా మసులుతుంది. దాన్ని చూస్తే భయపడేలా పడగ విప్పుతుంది. నువ్వెప్పుడు అలా ఎదుటి వాళ్ళ మీద కోపంగా బుస కొడతావా అని ఎదురు చూస్తున్నా నేను. ఎలాంటి పరిస్థితిలో అయినా ధైర్యంగా ఉంటావు కదా అని నుదురు మీద ముద్దు పెడుతూ అడుగుతాడు దక్ష్. ఇప్పుడిప్పుడే ఉండడానికి అలవాటు చేసుకుంటున్నా. అయినా నాకు మీరు ఎంత దూరంలో ఉన్నా మీరు నా పక్కనే ఉన్న ఫీలింగ్ ఉంటుందిగా. మీరున్నారన్న ధైర్యం నాకెప్పుడూ ఉంటుంది. నేను నీ పక్కనున్నా లేకపోయినా నీతోనే నీలోనే ఉంటాను. ధైర్యాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు. మన భయం అవతలి వాళ్ళకి బలం అవుతుంది. ఎప్పుడూ కూడా వాళ్ళకి మనం అవకాశం ఇవ్వకూడదు. అర్థమవుతుంది కదా నేనేం చెప్పాను అని అడుగుతాడు దక్ష్. హా, బాగా అర్థమయ్యింది. నువ్వు పాటలు బాగా పాడతావు కదా, నా కోసం ఒక పాట పాడు నల్లత్రాచు. ఇప్పుడా? ఇప్పుడే పాడు అంటాడు తన ఒడిలో భూమిని సరిగ్గా కూర్చోపెట్టుకొని. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం పాటు నిన్ను చూడక, నీలో ఉంది నా ప్రాణం అని పాడుతుంటే దక్ష చేతులతో చేసే అల్లరిని ఆపడానికి దక్ష సార్ అంటూ కళ్ళు తెరిచి చూస్తుంది భూమి. తనెక్కడ ఉన్నానో గుర్తుకు రావడంతో కన్నీరు కారుస్తూ మీరు చెప్పినట్టే ఉంటాను అని అదే పాటను గుర్తు చేసుకుంటూ మోకాళ్ళ మీద తల వాల్చుతుంది భూమి.
ఉదయాన్నే వాసుకి ఒకసారి మొత్తం అన్ని టెస్టులు చేస్తారు. దక్ష్ విజయ్కి చెప్పడంతో వాసుని తీసుకుని వెళ్ళడానికి హాస్పిటల్కి వస్తాడు. ప్రాబ్లం ఏం లేదు సార్, రెస్ట్ చాలా అవసరం, మీరు కేర్ తీసుకోగలను అంటే తీసుకువెళ్ళొచ్చు. కత్తిపోటుకి స్టిచ్చెస్ పడ్డాయి, అవి మాత్రం కదలకుండా చూసుకోవాలి, అంబులెన్స్లోనే తీసుకువెళ్ళడం మంచిది అని అంటారు డాక్టర్స్. ఓకే అలాగే రెడీ చేయండి అని చెప్పడంతో అంబులెన్స్ రెడీ చేయడంతో వాసుని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు విజయ్. ఇంటి ముందు అంబులెన్స్ ఆగేసరికి ఎక్కడ భూమికి ఏమైందో, దక్ష తీసుకొచ్చాడేమో అన్న ఆతృతతో అందరూ బయటికి పరుగులు తీస్తారు. ముందు చెప్పాల్సింది నేను వాసుని తీసుకువస్తున్నానని అనుకుని వాసుని తీసుకువచ్చాను, సారీ ముందు మీకు ఇన్ఫామ్ చేయాల్సింది భూమి అనుకున్నారా అని బాధగా అంటూ భూమి ఇలా అంబులెన్స్లో వచ్చే సిట్యువేషన్ బావ ఎప్పటికీ తీసుకురాడు. తనకి బాగోకపోయినా తన చేతులతో మోసుకొస్తాడు తప్ప అంబులెన్స్ రాదు, కాబట్టి మీరసలు టెన్షన్ పడకండి అని వాసుని దించి వీల్ చైర్లో లోపలికి తీసుకువస్తారు. తన కండిషన్ బాలేదుగా, ఇప్పుడు తననెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతారు మనోహర్ గారు. భూమి గతం తెలియడానికి, భూమి వచ్చే సమయానికి మీ అందరిలో ఎవరిలో కూడా చిన్న అనుమానం కూడా తన మీద ఉండకూడదని, ముఖ్యంగా ఈ ముసలమ్మకి అని అంటాడు విజయ్. వాసు గతం చెప్పడానికి వచ్చాడు, కొందరు కళ్ళు తెరిపించాలని. అలాగే భూమి ఇక్కడికి వచ్చేసరికి చిన్న అనుమానం కూడా తన మీద ఎవరికి ఉండకూడదని బావ చెప్పాడు, అందుకే తీసుకొచ్చాను అని విజయ్ అనడంతో అసలు మనకి భూమి గతంతో పనేముంది, అది ఎలాంటి గతమైనా మనకు అనవసరం. 15 ఏళ్ల వయసులో మన ఇంటికి వచ్చింది, వచ్చిన దగ్గర నుంచి ఎలా ఉంది అనేది మనకి కావాలి. గతం అంటేనే భయపడిపోయేది పిల్ల, అలాంటి గతం తెలుసుకోవాలని అనిపించినా అవసరమా అని కూడా అనిపిస్తుంది అంటారు వైజయంతి గారు. అసలు తెలుసుకోవాలిగా, అది తెలిస్తేనేగా పిల్ల రాగానే మనం భరోసా ఇవ్వగలిగేది అని హర్ష గారు అనడంతో నీకెలా తెలుసు వాసు భూమి గతం అని అడుగుతారు మనోహర్ గారు. మీకెవ్వరికీ తెలియనివి చాలా జరిగాయి సార్, దక్ష సార్ ఒక్కరే మొత్తం హ్యాండిల్ చేసుకుంటూ వచ్చారు ఇన్ని రోజులు అని భూమి గతం వాళ్ళకి ఎలా తెలిసిందో చెబుతాడు వాసు. తన గతం తెలిసాక కూడా తన కోసం నీ ప్రాణాలు అడ్డు పెట్టావంటే తనలో ఏ తప్పు లేదని అర్థమైపోతుంది.
ముందు ఈ జ్యూస్ తాగు అని వాసుకి జ్యూస్ అందించి తను ఈ ఇంట్లోనే ఉండాలి, ఇంకా ఒక్కరికి కూడా తన మీద అనుమానాలు ఉండకూడదు. అసలు ఏం జరిగింది భూమి జీవితంలో అని అడుగుతారు వైజయంతి గారు. చెప్తాను మేడం అని జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టి భూమి గతం చెప్పడం మొదలు పెడతాడు వాసు. కారులో వెళ్తున్న దక్షత్ భూమి చెప్పిన తన గతాన్ని మొత్తం రివైండ్ చేసుకుంటున్నాడు, ఎక్కడైనా ఏదైనా లింకు దొరుకుతుందేమోనని. రూమ్లో కూర్చున్న భూమి తన జీవితంలో జరిగిన ఆ చేదు సంఘటనలని ఇంకోసారి గుర్తు చేసుకుంటుంది. ఎవరికి తెలిసింది వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. నేను మీకు మొత్తం భూమి విషయంలో జరిగింది చెబుతున్నాను. గతం ఇది చాలా ఇంపార్టెంట్ యార్, అందరూ తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. టెక్నాలజీ పెరుగుతున్న ఈ రోజుల్లో కూడా ఇంకా మూఢనమ్మకాల మీద, విశ్వాసాల మీద నమ్మకం ఉండి కొంతమంది మూర్ఖులు చేసే మారణ హోమంతో పాటు అమాయకుల లొసుగులను క్యాష్గా మార్చుకునే స్వామీజీలు ఎంతోమంది మన చుట్టూ ఉన్నారు. అదే సమయంలో మూఢ విశ్వాసాలతో ఎవరేం చెప్పినా నమ్మి గుడ్డిగా అవి పాటించే మూర్ఖులు కూడా ఇంకా ఉన్నారు ఈ శతాబ్దంలో కూడా. ఆ కోవకి చెందిన వారే మిస్టర్ ఎక్స్ భద్రావతి. భద్రావతి వాళ్ళ అత్తగారిల్లు ఆ ఊరికి జమీందారులు. మొదటి నుంచి ఆ వంశం వాళ్ళు మూర్ఖత్వంతో జనాలని పీడించుకు తినేవారు. పేదలకు సాయం చేసే గుణం లేకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ నోటి దగ్గర కూడు కూడా లాక్కునే అంత మూర్ఖత్వం ఆ వంశానికి ఉంది. విపరీతమైన చెడు వ్యసనాలతో విచ్చలవిడితనంతో ఆ ఇంటి మగపిల్లలు పెరిగితే ఎదుటి వాళ్ళని లెక్కలేనితనంగా చూడడం ఆ ఇంటికి వచ్చే కోడళ్ళకి కూడా అలవాటైపోయింది. అయితే వాళ్ళ వ్యసనాలకో లేక జనాలు ఉసురు తగిలో కానీ ఆ ఇంటి మగవాళ్ళు 40 ఏళ్ళు దాటాక ఏదో ఒక విధంగా చనిపోవడం మొదలుపెట్టారు. ఎక్కువగా పొలాలకు వెళ్ళినప్పుడు పాము కాటేయడం వల్ల చనిపోతే, ఇంకొంతమంది తాగి వాహనాలు నడపడం ద్వారా మరణాలకి గురయ్యేవాళ్ళు ఆ ఇంటి వారసులు అందరూ కూడా. సామాన్య మరణం ఒక్కరికి కూడా సంభవించకపోవడం, అది కూడా 40 ఏళ్ళు దాటగానే చనిపోవడం అనుమానాలకి బీజం పడుతుంది. భద్రావతి మామగారు పాము కాటు వల్ల 43 ఏళ్లకు చనిపోతారు. భద్రావతి అత్తగారు మొదటిసారి ఆలోచన మొదలు పెడతారు. అందరూ ఈ వయసులోనే చనిపోతున్నారు, అసలు ఎందుకు అలా జరుగుతుంది, ఏదైనా శాపం ఉందా ఇంటికి అన్న ఆలోచన. ఆవిడికి ఒక్కడే కొడుకు, తర్వాత ఇక పిల్లలు పుట్టరు. ఉన్న ఒక్క కొడుకు తొందరగా చనిపోతే ఎలా అనుకొని గుడుల చుట్టూ ఆశ్రమాల చుట్టూ తిరగడం మొదలు పెడుతుంది ఆవిడ.
స్వామీజీలు డబ్బు కోసం ఆవిడని మభ్యపెట్టడం మొదలుపెట్టారు. నిజమే, మీ కుటుంబానికి శాపం ఉంది, తరతరాలుగా ఉంది శాపం, అందుకే చనిపోతున్నారు. ఆ శాపం పోవాలి అంటే పరిష్కారాలు చేయాలి, ఏం చేయాలన్నది తెలుసుకుంటాం మేము యజ్ఞాలు చేసి అని ఆవిడ దగ్గర డబ్బులు గుంజడం మొదలుపెట్టారు. అదే టైంలో కొడుకుకి పెళ్లి చేస్తుంది భద్రావతి అత్తగారు. ఆ ఇంటి కోడలుగా భద్రావతి అడుగు పెడుతుంది. ఆట వేట మొదలుపెట్టాడు దక్ష్. ఇక మరి ఎంత దూరం ఈ ఆట వేట వెళ్తుందో చూద్దాం. ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఇక్కడ భద్రావతి వాళ్ళ వెర్షన్ మాత్రమే వస్తుంది. ఇక సీత జాడ తెలుసుకోవడానికి సహాయం చేసే హనుమంతుడు ఎవరనేది కూడా మీకు ఈ గతంలో తెలిసే ఛాన్స్ ఉంది. వినీత్ కీ రోల్ కూడా ఉంటుంది. గతం చాలా ఇంపార్టెంట్. అది తెలిస్తేనే అసలు వాళ్ళ మోటివేట్ ఏంటో మీకు తెలిసే అవకాశం ఉంటుంది. ఒక ఆడపిల్ల జీవితంతో వాళ్ళు ఎంతగా ఆడుకున్నారో కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఫాలో చేయండి యార్. ఇక గతం కూడా ఎక్కువ ఉండదు మీకు, ఒక అప్డేట్లో మ్యాక్సిమం క్లియర్ చేసేస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. Thanks for watching and listening this video.